ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే లక్ష్మీదేవికి శాపం, దేవీ భాగవతంలోని కథ. ఈ కథ విన్నారు అంటే 3 రోజుల్లో మీ కోరిక తప్పకుండా తీరుతుంది. హైహయ వంశంలో పుట్టినటువంటి ప్రఖ్యాతుడు కార్తవీర్యుడు సాటిలేని శౌర్య పరాక్రమాలు కలవాడు, 1000 చేతులు కలవాడు, అంతులేని యజ్ఞాలు చేసి చేతికి ఎముక లేకుండా దానాలు దక్షిణలు ఇచ్చాడు. అతని గురువు దత్తాత్రేయుడు, అతని పురోహితులు భృగువులు. అందుచేత కార్తవీర్యుడు చేసిన యజ్ఞాలలో దక్షిణలు పుచ్చుకొని భృగులు అపార ధనవంతులయ్యారు. కార్తవీర్యుడు చనిపోయాక అతని సంతతికి చెందిన హైహయులు దరిద్రులైపోయి తమ గురువులైన భృగువులను యాచించారు. కానీ భృగులు హైహయులకు తమ ధనం ఇయ్యటం ఇష్టం లేక అక్కడా అక్కడా పాతిపెట్టి రాజుల భయంతో కొండ గుహలకు పారిపోయి దాక్కున్నారు. హైహయులు వచ్చి వెతికితే బ్రాహ్మణుల ఇళ్ళన్నీ నిర్జనంగా ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళు తవ్వితే అంతులేని ధనం బయటపడింది. కోపం పట్టలేక హైహయులు కొండల్లో దాగిన వారందరినీ చంపారు. గర్భవతులుగా ఉన్న స్త్రీల గర్భాలను ఆయుధాలతో పొడిచారు. ఈ దారులు హింసాకాండ చూడలేక ఆ ప్రాంతాల తీర్థాలలో ఉంటున్న మునులు హైహయులతో ఈ దుర్మార్గం కనిపెట్టండి, బ్రాహ్మణ జాతిని ఈ విధంగా నిర్మూలించవచ్చునా? ఆడవాళ్ళు గర్భాలు కూడా ఛేదిస్తారా? ఇవి రాజులు చేసే పనులేనా? ఇంత పాపానికి ప్రతిఫలం ఉంటుందా అని మందలించారు. దానికి హైహయులు, మీరు చాలా మహాత్ములు, కానీ వీళ్ళు నూవుర్వుల దగ్గర అంతులేని ధనం పుచ్చుకొని దాచుకున్న దొంగలు. దొంగలను చంపటం పాపమా? అప్పు ఇయ్యట కార్తవీర్యుడు వీళ్లకు డబ్బిచ్చింది పాతిపెట్టడానికా? ఇలాంటి వాళ్లను మీరు మెచ్చుతారా చెప్పండి? యజ్ఞాలు చేయించి సంపాదించిన డబ్బును బ్రాహ్మణుడు తాను అనుభవించాలి, కటిక పేదలకు ఇయ్యాలి. లేకపోతే ధనం రాజుల పాలో దొంగల పాలో అగ్గిపాలో అవుతుంది. అలా కాక ధనం దాచిపెట్టినవాడు తాను తిన్నవాడు ఇతరులకు పెట్టినవాడు కాకపోవటమే గాక చచ్చి నరకానికి పోతాడు. మేం మా పురోహితులైన ఈ భృగులను అప్పడిగాం. మా వృద్ధి కోసమని అడిగితే ఇయ్యరు. ఇలాంటి నీచులను మా వంటి రాజులు దండించడం తప్ప. అందుచేత మేం చేసే ఈ పని మీరు క్షమించాలి అని మునుల చేత అవుననిపించి భృగు స్త్రీల గర్భాలు నాశనం చేయసాగారు. ఆ స్త్రీలందరూ కూడా హడలిపోయి హిమవత్ పర్వతానికి పారిపోయారు. ధనలోభంతో బ్రాహ్మణులు చచ్చారు. ధనలోభం ఎంతటి పనినైనా చేయిస్తుంది. దాన్ని మించిన శత్రువు లేదు. కామక్రోధహంకారాలను మించినది లోభం. లోభి ప్రాణులైన విడపడానికి సిద్ధపడతాడే కానీ వాడు చేయరానిదంటూ ఏముంటుంది? హిమాలయాలకి పారిపోయిన భృగు స్త్రీలు మట్టితో గౌరీ విగ్రహం తయారు చేసి నది ఒడ్డున ప్రతిష్ఠించి దాన్ని పూజిస్తూ చావు కోసం ఎదురు చూడసాగారు. ఇలా ఉండగా ఒక రాత్రి వాళ్లకు దేవి అందమైన అవతారంలో కలలో కనపడి, మీలో ఒక తెగతొడ నుంచి కొడుకు పుడతాడు, నా అంశన పుట్టి వాడు మిమ్మల్ని కాపాడుతాడు అని చెప్పింది. స్త్రీ నిద్రలేచి ఆ స్త్రీలు ఎంతో ఆనందించారు. వారిలో ఒకటే తన తొడలో గర్భం ధరించి ఉన్నది. ఆమె తొడ నుంచి పుత్రుడు వెలువడ్డాడు. వాడు సూర్యుడులాగా వెలిగిపోతున్నాడు. ఆ స్త్రీలను వెతుకుతూ వచ్చిన క్షత్రియులు ఆ పిల్లవాణ్ణి చూడగానే వాళ్ళ కళ్ళు పోయాయి. ఇదంతా బ్రాహ్మణ ప్రభావం కాబోలునని భయపడుతూ హైహైలు ఆ స్త్రీని చేరి ఆమె శరణ వేడుతూ, అమ్మా, నిన్ను చూస్తూనే మేం కాస్త గుడ్డివాళ్లమైపోయాం. నీ మహిమ ఏమిటో గాని మమ్మల్ని అనుగ్రహించి మాకు తిరిగి కళ్ళు తెప్పించు. గుడ్డి కన్నా చావు మేలు కదా. ఇంకెన్నడూ దుర్మార్గాలు చెయ్యక భృగువంశం వారికి విధేయులపై ఉంటామని బుద్ధి తక్కువగా మేం చేసిన తప్పులు క్షమించి మాకు నేత్రాదానం చెయ్యి. నువ్వు నీ కొడుకు సుఖంగా ఉండగలరు అన్నాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ వారి మాటలకు ఆశ్చర్యపోతూ, మీ కళ్ళు ఎందుకు పోయాయో నాకు తెలియదు. నాకు మీ మీద ఏం కోపం లేదు. మిమ్మల్ని ఇలా చేసింది నా కొడుకు. మీరు దుర్మార్గులు. డబ్బు కోసం హత్యాకాండ సాగిస్తే ఊరికే పోతుందా? గర్భంలో ఉన్న పిండాలను, శిశువులను, వృద్ధులను విచక్షణ లేకుండా చంపారే. మిమ్మల్ని అణచడానికి వీడు పుట్టాడు. జగదాంబ దయ వల్ల వీడు నా తొడ నుంచి పుట్టాడు. తన తండ్రి చచ్చినందుకు చాలా కోపంలో ఉన్నాడు. వీణ్ణి వేడుకొని శాంతింపచేయండి, మీకు కళ్ళు తిరిగి వస్తాయి అన్నది. తొడ నుంచి పుట్టిన కారణంగా ఆ కుర్రవాడికి ఔర్యుడని పేరు వచ్చింది. హైహైలు వాణ్ణి ప్రార్థించారు. దానితో ఔర్యుడు శాంతించి వారితో ఇలా అన్నాడు. దేవి నిర్ణయాలు ఎలా తప్పుతాయి? ఆమె ఇచ్ఛానుసారం జరిగిన వాటిని గురించి జ్ఞాని అయిన వాడు విచారించడు. ఇక నుంచి ఋషుల సుఖానికి భంగం కలగకుండా చూడండి, వెళ్ళిరండి. హైహైలకు దృష్టి తిరిగి వచ్చింది. ఔర్యుణ్ణి తల్లి ఆశ్రమంలో తగిన విధంగా మెచ్చుతూ వచ్చింది. భరత వంశానికి భరతుడు మూలపురుషుడు, యాదవ వంశానికి యాదవు మూలపురుషుడు. హైహయ వంశం ఎలా ఏర్పడింది? దీనికి ఒక చిన్న కథ ఉంది. సూర్యుడు కొడుకైన రేవంతుడు అనేవాడు ఉచ్చస్రవం అనే గుర్రాన్ని ఎక్కి విష్ణువును చూడగోరి వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మి తన అన్న అయినటువంటి ఉచ్చై స్రవాన్ని, దాని మీద ఉన్న అందగాన్ని సమ్మోహితురాలై చూడసాగింది.
మూడు లోకాలను సాటిలేని అందగాడు. ఆ గుర్రం ఎక్కి వస్తున్న వాణ్ణి ఎరుగుదువా అని విష్ణువు లక్ష్మిని అడిగాడు. కానీ రేవంతుడి అందంతో సమ్మోహితురాలై ఉన్న లక్ష్మికి తన భర్త అడిగినది వినిపించలేదు. విష్ణువు ఆమె స్థితి గమనించి కోపావేశంతో ఇలా అన్నాడు. ఏమిటి అలా చూస్తావు? ఆ గుర్రాన్ని చూసి నీ మనసు విపశమైపోయింది. రతివి రవవు అనిపించుకుంటూ చంచల స్వభావంతో అపకీర్తి పాలైపో. భూలోకంలో ఆడగుర్రానివై పుట్టు. ఈ శాపానికి లక్ష్మి బెదిరిపోయి ఏడుస్తూ విష్ణువు కాళ్ల మీద పడి, నన్ను నిర్దయగా ఇలా శపించుతావా? ఈ కాస్త భాగ్యానికి నా మీద నీకు సహజంగా ఉండే ప్రేమ పోయిందా? కోపం అనేది ఎన్నడూ ఎరగని వెన్నెల లాంటి నీ స్వభావం ఇంతలో ఇలా మారింది. నిన్ను విడవటం జరిగితే ఇప్పుడే ప్రాణాలు విడుస్తాను. దయచేసి శాప విమోచనం చెప్పు అన్నది. విష్ణువు మనస్సు కరిగింది. అతను లక్ష్మితో, నీ గర్భాన నన్ను పోలిన కొడుకు పుట్టగానే నీకు శాపం తిరిగిపోతుంది. నా వద్దకు తిరిగి వస్తావు అన్నాడు. రేవంతుడు కూడా విష్ణువు కోపంగా ఉన్నట్లు గ్రహించి చప్పున నమస్కారం చేసి సెలవు తీసుకొని తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు. లక్ష్మి కూడా తన భర్త వద్ద సెలవు తీసుకొని సువర్ణాక్షమనే చోటుకి చేరి ఆడగుర్రం రూపంలో శివుణ్ణి గురించి తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు పార్వతి సహితంగా వృషభ వాహనం మీద ప్రథములను వెంటబెట్టుకొని వచ్చి ఇలా అన్నారు. అమ్మా, నా కోసం ఎందుకు తపస్సు చేస్తున్నావు? ఏది ఇయ్యటానికి సమర్థుడు విష్ణువు కదా. వివేకం గల స్త్రీకి భర్త కన్నా గొప్ప దైవం ఎక్కడున్నా ఉంటాడా? పోనీ నీ భర్త సామాన్యుడు కనుకనా? అదంతా నిజమే. కానీ ఆ మొగుడే శాపం ఇచ్చాడు. దానికి నీ దయ వల్ల విరుగుడు కలుగుతుందని నిన్ను గురించి తపస్సు చేశాను. కొడుకు పుడితే శాపం పోతుందట. ఎలా పుడతాడు కొడుకు? దయచేసి చెప్పు. నా భర్త ఎక్కడో వైకుంఠంలో ఉన్నాడు. నేనేమో ఇక్కడ అరణ్యంలో ఉన్నాను. మాకు సంతానం కలిగేది ఎలా? నా తపస్సుకు నువ్వు నిజంగా తృప్తి పడితే నా కోరిక తీర్చు. నీకు నా భర్తకు తేడా ఏమీ లేదు. నిన్ను కోరితే అతన్ని కోరినట. అందుచేత నా భర్త ఎలాగైనా వచ్చేటట్టు నన్ను కలిసేటట్టు చెయ్యి అన్నది ఆడగుర్రం రూపంలో ఉన్న లక్ష్మి. దానికి శివుడు, విచారించకు. నీ భర్త గుర్రం రూపంలో నీ వద్దకు వస్తాడు. మీకు కొడుకు కలుగుతాడు. వాడు ప్రపంచాన్ని అంతను ఏలుతాడు. వాడికి ఏకవీరుడని పేరు వస్తుంది. వాడితో హైహవ వంశం ఆరంభమవుతుంది. ఆ తరువాత నువ్వు నీ భర్త వైకుంఠానికి వెళ్ళి సుఖంగా ఉండండి. నీకు ఇలా కష్టాలు కలగడానికి కారణం పరశక్తిని గురించి కొలవకపోవటమే అని వెళ్ళిపోయాడు. ఆయన కైలాసం చేరుతూనే చిత్రరూపుడు అనే ప్రథముణ్ణి పిలిచి, నీవు వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో నీ భార్య శోకం పోగొట్టమని స్నేహపూర్వకంగా చెప్పానని చెప్పు అని పంపేశాడు. చిత్రరూపుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణువు ఇంటి ద్వారపాలకుడైన జయ విజయలతో తాను వచ్చినట్టు విష్ణువుకు చెప్పమన్నాడు. జయుడు లోపలికి వెళ్ళి విష్ణువుతో, శివుడు పంపగా చిత్రరూపుడనేవాడు వచ్చాడు, వాణ్ణి లోపలికి ప్రవేశపెట్టవచ్చునా అని చెప్పేసరికి విష్ణువు వెంటనే ప్రవేశపెట్టమన్నాడు. చిత్రరూపుడు లోపలికొచ్చి విష్ణువుకు నమస్కరించి క్షేమ సమాచారాలైనాక, దేవా, తమతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను. శివుడు తమతో ఇలా చెప్పమన్నాడు. నీ భార్య లక్ష్మి గుర్రం రూపంలో కాళింది తమసా నదుల సంగమం వద్ద ధ్యానంలో ఉన్నది, క్షేమంగా ఉంది. లక్ష్మిని దేవతలంతా పూజిస్తారు. ఆమె అనుగ్రహం పోగొట్టుకొని ఏ మానవుడు సుఖంగా ఉండలేడు. ఆనాటి భార్యను దూరం చేసుకొని నువ్వు మాత్రం ఏం సుఖంగా ఉండగలవు? మామూలు మనిషి కూడా భార్యను వదులుకోలేడు. అలాంటప్పుడు నిష్కారణంగా నీ భార్యను నువ్వు ఎలా వదిలిపెట్టావు? నా మాట విని వెంటనే వెళ్ళి ఆమెను ఓదార్చి చేరతీసుకో. దక్షయజ్ఞంలో భార్యను పోగొట్టుకున్నప్పుడే నాకు భార్య వియోగం ఏంటో తెలిసింది. అందుచేత ఎవరికా భార్య వియోగం కలిగినా నాకు కష్టంగా ఉంటుంది. భార్య నీకు దూరమై చాలా కాలమైంది. నువ్వు ఏం సుఖపడ్డావు? వెంటనే గుర్రం రూపంలో నీ భార్య ఉన్న చోటికి వెళ్ళు అన్నాడు. విష్ణువు ఈ సందేశం వింటూనే గుర్రం రూపంలో లక్ష్మి వద్దకు వెళ్ళాడు. ఇద్దరికీ కొడుకు కలిగాడు. తర్వాత విష్ణువు లక్ష్మితో, మనం వైకుంఠానికి తిరిగిపోదాం, ఈ కొడుకుని ఇక్కడే విడిచిపెడదాం, గుర్రం రూపం వదిలేయి అన్నాడు. ఏ స్త్రీ కానీ తన గర్భాన పుట్టిన శిశువును అడవి పాలు చేయటానికి ఒప్పుకుంటుందా? ఈ నదీ తీరంలో ఈ బిడ్డను ఎవరు కాపాడుతారు అని లక్ష్మి అంటుండగానే వారిద్దరికీ దివ్య శరీరాలు తిరిగి వచ్చాయి. వారి కోసం విమానం కూడా వచ్చింది. లక్ష్మి తన కొడుకును ఎత్తుకొని, వీడు అన్ని విధాలా నిన్ను పోలినవాడు, వీణ్ణి వదిలిపెట్టను, ముగ్గురము పోదాం అన్నది. వీడి వల్ల ఒక కార్యం ఉంది. యయాతికి తుర్వసుడు అనే కొడుకు ఉన్నాడు. అతను పిల్లల కోసం తపస్సు చేస్తున్నాడు. అతను ఈ శిశువును పెంచుకునేటట్లు చేస్తాను. తుర్వసుడు ఇక్కడికి వచ్చేదాకా వీడికి ఏ భయమూ రాదు అని విష్ణువు లక్ష్మికి నచ్చజెప్పి ఆమెతో సహా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా లక్ష్మీదేవికి ఇచ్చిన శాపం కూడా విమోచనమైపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.